Hi friends, welcome to Hema's world. Videos చేసి 4-5 డేస్ అయ్యింది కదండి. ఇవాళ నేను దోసకాయ పప్పు ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. మొన్న వీడియోలో చూపించాను కదా, పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది అన్నాను కదా, దానికోసం అని నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు ఈ పప్పు గురించి చూపించమని. పప్పు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను దోసకాయ ఒకటే తీసుకున్నాను, మీకు చూపించడంలో మాత్రం రెండు చూపించాను, కానీ మీకు తగ్గట్టుగా కారం తీసుకోండి. టమాటో కొంచెం పుల్లగా ఎక్కువగా ఉంటే దోసకాయ ఇది కొంచెం పులుపు ఉంటుంది, అందుకని మీకు తగ్గట్టుగా కారానికి కానీ పులుపుకి కానీ తగ్గట్టు టమాటో పచ్చిమిర్చి వేసుకోండి. పప్పు మీరు మీ క్వాంటిటీ బట్టి తీసుకోండి. నేనైతే ఒక చిన్న కప్పు చూపించాను కదా, ఆ కప్ అంతా తీసుకున్నాను. నేను పప్పు కడిగేసి వాటర్ కొంచెం కుక్కర్లో ఉడకపెట్టుకున్నాను. ఒక 4-5 వెల్లుల్లి అవి కొంచెం మరిగేంత వరకు పప్పు వాటర్ రెండు మరిగేలోగా ఇది పీల్ చేసేసి మనం టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఇందులో పులుపు ఉందా చేదుందా, మనం మామూలు దోసకాయ ఎలా టేస్ట్ చేస్తామో అలాగే. కానీ పప్పు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందనేది. ఇలా అన్నీ కడిగేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దోసకాయ, టమాటాలు అన్నీ కట్ చేసేసుకోవాలి. కడిగిన తర్వాత నేను ఒక దోసకాయే వేస్తున్నాను. ఆ పప్పుకు తగ్గట్టు, నేను చూపించిన పప్పుకు తగ్గట్టుగా ఒక దోసకాయ సరిపోతుంది. మీరు ఇంకా పెద్ద ఎక్కువగా తీసుకుంటే క్వాంటిటీ రెండు కూడా వేసుకోవచ్చు. ఈ దోసకాయతోటి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అది కూడా చేసి చూపిస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా గ్రోత్ అవ్వాలని బ్లెస్ చేయండి అందరూ. ఇలా అన్నీ వేసేసి పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో అన్నీ వేసేసి ఒక 3-4 విజిల్స్ వచ్చాక ఇలా మెదుక్కోవాలి పప్పు గుత్తితోటి. ఇప్పుడు చూడ్డానికి అది లూజ్ లాగా కనిపిస్తుంది, కానీ కొంచెం చల్లగా అయిన తర్వాత పప్పు గట్టిగా ఉంటుంది. తాలింపు కోసం ఒక బాణీలో కొంచెం ఆయిల్, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, వట్టి మిరపకాయలు, మీ దగ్గర మజ్జి మిరపకాయలు ఉంటే అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసి పప్పు తాలింపు చేసుకున్నాను. ఇలా ఫస్ట్ ఒక గరిటె వేసి ప్లేట్ ముచ్చేస్తే పప్పు చాలా టేస్ట్ వస్తుంది. తాలింపు అనేది పప్పుకి బాగా పడుతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి మిగతా పప్పు అంతా వేసేసుకుని వేడి వేడి రైస్లో పప్పు నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అందరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you friends.